ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, బ్యాంకు మినిమం బ్యాలెన్స్ల పైన RBI కొత్త రూల్స్ షాకింగ్ అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ముందుగానే మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుంది. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. వెంటనే లైక్ చేయండి, మిత్రులు కూడా వీడియోని షేర్ చేయండి. వివరాలకు వెళ్ళిపోదాం. నోటిఫికేషన్ అయితే వచ్చిందండి. డైరెక్ట్ టాపిక్లోకి. ఏప్రిల్ 1 నుండి Reserve Bank of India banking నిబంధనలు మారుస్తుంది. బ్యాంకింగ్ వ్యవస్థను మరింత సురక్షితం చేయడానికి, పారదర్శకంగా మార్చడానికి, మరిన్ని లావాదేవీలు వినియోగదారులకు సౌకర్యవంతంగా చేయడానికి ఈ నియమాలు మార్చనున్నారు. ఇందులో వచ్చేసి SBI, PNB, Canara bank మరియు HDFC బ్యాంకులతో సహా అనేక బ్యాంకులకు అయితే రూల్స్ అనేది వర్తిస్తాయి అన్నమాట. అన్నింటిలో మొదటిది, బ్యాంక్ ఖాతాలో కనీస బ్యాలెన్స్ నిర్వహించడం చాలా అవసరం అన్నమాట. అలాగే పొదుపు ఖాతాలను ఉన్న బ్యాంకర్లు ఇప్పుడు తమ ఖాతాలో మునుపటి కంటే ఎక్కువ డబ్బులు ఉంచాల్సి అయితే ఉంటుంది. ఈ మొత్తాన్ని నిర్వహించకపోతే జరిమానా విధించబడుతుంది. రెండవ మార్పు ఏంటంటే ఏప్రిల్ 1 నుండి ATM లావాదేవీల రుసుములు మార్చబడతాయి. ప్రస్తుతం అందిస్తున్నటువంటి ఉచిత ATM లావాదేవీల సంఖ్య తగ్గే అవకాశం అయితే ఉంది. మీరు వేరే బ్యాంకుకు ATM నుండి లావాదేవీలు చేస్తే అదనపు రుసుము వర్తించవచ్చు. ఇక ప్రస్తుతం ఉచిత ఉపసంహరణ 3 నుంచి 5 సార్లు మాత్రమే చేయవచ్చు. కొత్త నిబంధనల ప్రకారం ప్రతి లావాదేవీలకు సంబంధించి 20 నుంచి 25 రూపాయల అదనపు ఛార్జీలు అయితే విధించవచ్చు అనమాట. ఒకవేళ ఇది కాకుండా బ్యాంకుల పొదుపు ఖాతాలు మరియు ఇతర స్థిర డిపాజిట్ల పైన వడ్డీ రేట్లను మార్చావు. ఇక బ్యాంకులో ఆన్లైన్లో మరియు మొబైల్ బ్యాంకింగ్ సేవలను అప్డేట్ చేయవచ్చు. కస్టమర్ల ప్రశ్నలకు సమాధానం ఇవ్వడానికి AI chat బాట్లను కూడా ఏదైతే ఉపయోగించవచ్చు అనమాట. డిజిటల్ లావాదేవీలు సురక్షితంగా ఉంచడానికి బయోమెట్రిక్ ప్రామాణీకరణ మరియు రెండు ఏదైతే కారకాలకు ధృవీకరణ అమలు చేయవచ్చు. ఈ కొత్త ఫీచర్ను ఏప్రిల్ 1 నుండి ఆన్లైన్లో బ్యాంకింగ్ జోడించవచ్చు. కస్టమర్ల భద్రతను బలోపేతం చేయడం, బ్యాంకింగ్ లావాదేవీలను సులభతరం చేయడం మరియు మరింత పారదర్శకం చేయడం, డిజిటల్ బ్యాంకింగ్ మరియు ఆన్లైన్ మోసాలను నివారించడానికి కొత్త ఫీచర్లను జోడించడం మరియు కస్టమర్ల బ్యాంకింగ్ అనుభవాన్ని మెరుగుపరచడం దీని యొక్క ముఖ్య లక్ష్యం.